Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. తులారాశి వారికి రాబోతున్నటువంటి ఏప్రిల్ నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి షష్ఠగ్రహ కూటమి ఏదైతే జరుగుతున్నదో ఏప్రిల్ నెలలో కూడా ఉంటుంది. ఇది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా నూతన ఉద్యోగాల్లో మార్పు చేర్పులు కోరుకునేటువంటి వారికి, ఉద్యోగ ఉన్నతి కోరుకునేటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని ముందుకు జరపాలనుకుంటారు. అదేవిధంగా అనుకూలమైనటువంటి స్థితిలో పనిచేయాలనుకుంటారు. ఆ యొక్క మార్పు చేర్పులు చేయడానికి సిద్ధమవుతారు. ఆ యొక్క మార్పులు చేర్పులలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి స్థానంలో జరిగినటువంటి షష్ఠగ్రహ కూటమి పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, విద్యార్థులు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు పొందగలుగుతారు. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలోనూ ఒక మంచి పేరు, మీ కష్టానికి తగినటువంటి ఒక గుర్తింపు పొందగలుగుతారు. ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందగలుగుతారు. మీకు కష్టానికి తగినటువంటి, కృషికి తగినటువంటి ఫలితం, ఒక మంచి ప్రమోషన్ కానీ ఒక ఇంక్రిమెంట్ కానీ పొందడం అనేది ఒక మంచి టైంగా మీరు భావించగలుగుతారు. అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి రవి జరిగినటువంటి షష్ఠగ్రహ కూటమి యోగాన్ని ఇవ్వగలుగుతుంది రాశి వారికి. ఉన్నతాధికారులతో, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు. ఈ రాశి వారికి విదేశాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లో, విదేశీ విద్య గురించి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారికి గ్రహస్థితి పూర్తిగా అనుకూలమైనటువంటి స్థితిగా గోచరిస్తూ ఉన్నది. తద్వారా వచ్చేటప్పటికీ వీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, ఇన్ని రోజులు ముందుకు జరగకుండా ఆగిపోయినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ప్రయత్నాల్లో విజయాన్ని సాధించగలుగుతారు. మార్పులు చేర్పులు చేయాలనుకున్నటువంటి పరిస్థితులు, గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన వ్యవహారాల్లో, మధ్యవర్తి పంచాయతీల విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఏవైతే విషయాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే విషయాలు ముందుకు జరగకుండా ఎన్ని రోజులు అడ్డుపడ్డాయో ఆ యొక్క విషయాల్లో ముందుకు జరగటం, సమయానికి రావాల్సినటువంటి డబ్బు సమయానికి రావటం, కట్టాల్సినటువంటి డబ్బు కట్టడం అనేది ఒక మంచి పరిణామంగా భావించగలుగుతారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మానసికంగా స్థైర్యంగా ఉండగలుగుతారు. ఇది ఒక మంచి పరిణామంగా భావిస్తారు.
ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఇన్ని రోజులు ఏదైతే వ్యాపార పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, ముందుకు జరగకుండా ఆగిపోయిన ఉన్నటువంటి కొన్ని ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రణాళికలు ముందుకు తీసుకురాగలుగుతారు. వ్యాపార విషయంలో బాగా దూకుడుగా ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. కొత్త బ్రాంచ్లు ప్రారంభించాలి, వాటి ద్వారానే నేను విజయాన్ని సాధించగలుగుతానని చెప్పి నిర్ణయించుకుంటారు. దాన్ని తగిన విధంగానే వ్యాపార అభివృద్ధిలోకి ముందుకు రాగలుగుతారు. రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి సమయం ఆసన్నమైంది అన్నట్లుగా ఒక మంచి పరిణామంగా మీరు భావించే విధంగా కొన్ని జరుగుతాయి, కొన్ని విషయాలు జరుగుతాయి. వాటిలో ముఖ్యంగా వచ్చేటప్పటికి రాజకీయ అనుకూలత కలిసి రావటం, నామినేటెడ్ పొజిషన్స్లో మీరు పేరు ఉండటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. రాహువు శని కలిసి ఈ యొక్క రాశి వారికి మే 18వ తారీఖు వరకు అనుకూలమైనటువంటి స్థానంలో ఉంటారు. ఈ యొక్క రెండు గ్రహాలు ఎప్పుడైతే 18వ తారీఖు వరకు అనుకూలంగా ఉంటాయో వీరికి రాజకీయంగాను మరి అదేవిధంగా వృత్తిపరంగాను చాలా అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే మీడియేషన్ చేసేటువంటి వారికి, అదేవిధంగా వ్యాపార విషయాల్లో చేసేటువంటి వారికి శత్రు సంబంధితమైన వ్యవహారాల్లో కూడా పైచేయి సాధించగలుగుతారు. ఇన్ని రోజులు మీరు చేస్తున్నటువంటి పని మీ దగ్గర నుంచి శ్రమని దోచేస్తూ పని భారాన్ని మాత్రం మీ మీద మోపి వేడికి చూసేటువంటి వారికి సరైన గుణపాఠం చెప్పాలనుకుంటారు. దానికి తగిన విధంగానే ముందుకెళ్తుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో ఈ రాశి వారికి కొంచెం సమయం ఎక్కువ టైం పట్టే విధంగా ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడు యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నందువల్ల ఫైనాన్షియల్ రొటేషన్ బాగుంటుంది. సమయానికి రావాల్సినటువంటి డబ్బు తగినటువంటి కృషి ఏదైతే మీరు కష్టానికి తగినటువంటి ఫలితం పొందడం ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. ఇన్ని రోజులు దూరంగా జరిగినటువంటి వారు దగ్గరగా జరగటం, మీరు రాసినటువంటి వ్యాసాలకి, మీరు చేసినటువంటి ఒక కృషికి ఒక మంచి అవార్డు, రివార్డు రావటం, టీవీ మీడియా రంగాల్లో ఒక మంచి పేరు రావటం అనేది ఒక మంచి పరిణామంగా ఉంటారు. ఎవరైతే మీడియా ఇండస్ట్రీలో ఉన్నారో వారికి మంచి గుర్తింపు పొందగలుగుతారు. రాజకీయ నాయకులు, సంఘ సంస్కర్తలు కానీ లేకుండా ఉంటే ఎవరైతే మీడియా రంగంలో ఉండేటువంటి వారికి ఒక మంచి పేరు సమాజంలో పొందగలుగుతారు, ఒక వాల్యూ పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు విద్యార్థులు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా ఎవరైతే groups, civils, prelims exams prepare అవుతున్నటువంటి వారు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించడం అనేది జరుగుతుంది. ఈ నెల మధ్య నుంచి అంటే 15వ తారీఖు నుంచి కొంచెం శారీరక శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది అనుకున్న దానికన్నా. కానీ రాహు శని యొక్క కలయిక అనేది వీరికి బాగా యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ఖర్చు విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఖర్చు పెట్టాలని చెప్పి నిర్ణయించుకుంటారు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారికి స్త్రీ సంబంధితమైనటువంటి సపోర్ట్ ఉన్నప్పటికీ వివాహ ప్రయత్నాల్లో ఇంకా కొంచెం సమయం పట్టే విధంగా ఉంటుంది.
మే 14వ తారీఖు నుంచి వీరికి వివాహ సమయం అనేది కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ రాశిలో ఉండేటువంటి వారు రాహుగ్రహ మంత్రజపం చేసుకోండి, దుర్గాదేవిని పూజించండి, దుర్గా అనుష్ఠానం చేసుకోవాలి. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి గురుగ్రహ బలం అనేది చాలా తక్కువగా ఉంది. గురువు అష్టమంలో సరైనటువంటి స్థితిలో లేడు. సో ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా గురుగ్రహ మంత్రజపం చేసుకోవటం, మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించటం, కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవాలయ దర్శనం, మేధా దక్షిణామూర్తి నివాసమైనటువంటి నెల ఉన్నటువంటి వటవృక్షం ఏదైతే ఉందో, అంటే జ్ఞానానికి ప్రతిరూపమైనటువంటి వటవృక్షాన్ని ప్రదక్షిణ చేయండి. అక్కడ ప్రదక్షిణ చేసిన తర్వాత అక్కడ దీపారాధన చేయటం గురువారం పూట, ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది, మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు వీటితో పాటు హనుమాన్ చాలీసా చేయండి. ఉద్యోగపరంగా ఉన్నటువంటి స్ట్రెస్ ఏదైతే ఉందో కొంచెం రిలీఫ్ అనేది అవుతూ ఉంటుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసాతో పాటు హనుమాన్ దేవాలయ దర్శనం, సింధూరాన్ని సమర్పించండి, ప్రతినిత్యం సింధూరాన్ని ధరించండి. ఇది ఎక్కువగా ఉద్యోగపరంగా కొంచెం అనుకూలతని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది, మానసిక ప్రశాంతతను కూడా ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ పరిహారాలు చేసుకోవండి, సరిపోతుంది. ఓకే, స్వస్తి.